జై వాసవి. ఈరోజు ఇరవై రెండో తారీఖు శరన్నవరాత్రులు వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో ఈరోజు మొదలై ఉన్నాయి. ఈ రోజు నుంచి పది రోజుల పాటు ఈ శరన్నవరాత్రుల ఉత్సవాలు మన వాసవి కళ్యాణ మండ- వాసవి మందిరంలో జరుగుతాయి. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి.
ఈరోజు మొదటి రోజుగా బాలత్రిపుర సుందరి అలంకారం చేశాము అమ్మవారికి. అలాగే పది రోజులు రోజు ఒక అలంకారంతో అమ్మవారిని చేయడం జరుగుతుంది. అందరూ దర్శించుకోండి.
వాసవి నవరాత్రుల ఫస్ట్ రోజు చాలా అంద అంగరంగ వైభవం జరగాలని, ఇదే ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు బ్రహ్మాండంగా జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము.
నవరాత్రులు పురస్కరించుకొని మా కులదేవత అయినటువంటి అమ్మవారిశాలలో మా ఆర్యవైశ్య సంఘం తరపున అందరం కలిసి ఈరోజు నవరాత్రులు వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారంగా అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారి కృపా కటాక్షం అందరిపైన ఉండాలని ఆజ్ఞిస్తూ భగవంతుని కృప అందరిపైన చూపాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై వాసవి. ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రులు ఈ రోజుతో మొదలవుతున్నాయి. ఈరోజు మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి అలంకారం చేయబడింది. దేవస్థానానికి అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ప్రతిరోజు ఇలాగే ఉదయం పూజలు, రాత్రి పూజలు ఏర్పాటు చేయబడినవి. రెండవ తారీఖు విజయదశమి రోజు, మూడవ తారీఖు వసంతోత్సవము, తెప్పోత్సవంతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. అన్ని కార్యక్రమాల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి.
జై వాసవి మాత. ఈరోజు దసరా శరన్నవరాత్రిలో మొదటి రోజులో భాగంగా బాల త్రిపుర సుందరీదేవి అలంకారం చేయబడింది. అలాగే మిగతా ఎనిమిది రోజులు వివిధ రకాల అలంకారాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అన్న అల్పాహారం ఇప్పుడు చెప్పమంటారా? అది వద్దారు.
ఏది చెప్పు, తప్పేముంది.
అల్పాహారం గురించి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ రాత్రి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయదశమి రోజున గ్రామోత్సవం, మరుసటి రోజు ఉదయం వసంతోత్సవం, రాత్రి తెప్పోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. జై వాసవి మాత.
జై వాసవి మాత.
ఈరోజు జై వాసవి మాత. ఈరోజు శరన్నవరాత్రులు మొదలు అవుతున్నాయి. ఈరోజు మొదటగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారంతో మొదలు పెడుతున్నాము. ఈ రంగరంగ వైభవంగా ఆర్యవైశ్యుల సమిష్టి కృషితో ఈ నవరాత్రులు ప్రారంభం చేయబడుతున్నాయి. అలాగే మాకు ఈ తొమ్మిది రోజులు రోజుక అలంకారంతో ఇక్కడ అమ్మవారికి అలంకారం చేయబడుతుంది. అలాగే వైశ్యుల సమిష్టి కృషితో ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా జరగాలని అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటున్నాము. జై వాసవి మాత.